ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. మీనా, రోహిణి, శృతి ముగ్గురు హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ సరదాగా మాట్లాడుకుంటూ ఉంటారు. శృతి రోహిణిని అడుగుతుంది, నిజం చెప్పాలంటే మనోజ్పై ఆంటీ కోపంగా ఉండాలి, కానీ మీనాపై ఎందుకు కోపంగా ఉన్నారో అర్థం కావటం లేదు. ఎందుకంటే మీనా కనీసం తిరిగి సమాధానం కూడా ఒక్కొక్కసారి చెప్పదు, అందుకే చులకన అని అంటూ ఉంటుంది శృతి. వదిలే శృతి, అత్తయ్య మామయ్య మాట్లాడుకుంటే ఈ గొడవ సద్దుమణుగు అయిపోతుంది అని అంటుంది ఇక రోహిణి. మామయ్య మీరు ఇంకొక రెండు లక్షలు ఇచ్చేస్తే మాట్లాడతారేమో అని అంటూ ఉంటుంది శృతి. అయ్యో శృతి, ఆ రెండు లక్షలు పక్కన పెట్టు. రోహిణి, ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. నువ్వు డబ్బులు నాకు ఇచ్చావు, నాకు సంతోషమే. కానీ ప్రతిసారి మనోజ్ ఇలా చేస్తూ ఉంటే మీ నాన్నగారిని అడిగి డబ్బులు తీసుకువస్తే ఎప్పుడో ఒకసారి మీ నాన్న నిన్ను అడుగుతారు కదా, అప్పుడు మనోజ్ గురించి ఏం చెప్తావు అనగానే ఒక్కసారిగా రోహిణి పాపం టెన్షన్ పడుతూ ఉంటుంది. మా నాన్న లేడు, కానీ మీనా మాత్రం నా జీవితం గురించి ఆలోచిస్తుంది. కానీ ఆంటీకి ఇటువైపు మనోజు ఎప్పుడు తప్పులు చేస్తారు అని చెప్పి మనసులో అనుకుంటూ, అయ్యో మీనా, ఇకపై ఇలాంటి తప్పులు ఖచ్చితంగా జరగవు అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మీనా అన్నట్టు మర్చిపోయాను, నిన్న డబ్బింగ్లో ఏమైంది తెలుసా అనగానే, అదే సీరియల్ డబ్బింగే కదా అని అంటుంది మీనా. అవును, ఒక ప్రెగ్నెంట్ లేడీకి నేను డబ్బింగ్ వాయిస్ చెప్పాను. అటు ప్రెగ్నెంట్ లేడీ నొప్పులు పడుతూ ఉంది, నేను డబ్బింగ్ చెప్పాను. నిజం చెప్పాలంటే అటు చూస్తూ నేను డబ్బింగ్ చెప్తూ ఉంటేనే నాకే పెయిన్గా అనిపించింది. కానీ నిజం చెప్పాలంటే నిజంగా ప్రెగ్నెంట్ వచ్చి అలాగే నొప్పులు పడ్డం చాలా కష్టం అనుకుంటా కదా అనగానే, అవును శృతి, మాతృత్వం గొప్ప వరం తెలుసా అని అంటుంది రోహిణి. ఎక్కడ తెలుస్తుంది, నాకు పెళ్ళే అయ్యింది, రవి పిల్లలొద్దు అంటున్నాడు అనగానే ఇక మీనా, శృతి పర్సనల్ విషయాలు తోడికోడలతో చెప్పకూడదు అనగానే, అయ్యో మీనా, మరి నువ్వైనా పిల్లల్ని కనొచ్చు కదా అని అంటుంది. ఇక వీళ్ళు పిల్లల్ని కనాలంటే పైన రూము వేయించాలి అని అంటుంది రోహిణి. వాళ్ళు పైన రూమ్ వేయించాలి, మీకు రూమ్ ఉంది కదా అని అంటుంది శృతి. ఆ మాకు రూమున్నా రోజు మనోజ్ చేసే పని వల్ల ఎప్పుడూ టెన్షన్గానే ఉంటుంది. అయినా పిల్లలు పుట్టడం వరమని చెప్పాను కదా. నిజం చెప్పాలంటే కడుపుతో ఉన్నప్పుడు కనీసం మూడు నెలలు ఏమీ తినబుద్ధి కాదు, వామిటింగ్స్ అవుతూ ఉంటాయి. ఇక అలా అలా బిడ్డపై మనకి ప్రేమ పెరుగుతుంది. ఇక బిడ్డ కోసం ఏదైనా తినాలని చెప్పి తింటూ ఉంటాము. అలా తొమ్మిది నెలలు అయ్యాక చాలా పెయిన్స్ వస్తాయి. ఇక హాస్పిటల్కి వెళ్ళాక పెయిన్స్ అనేవి చాలా విపరీతంగా ఉంటాయి, నరకయాతన పడాలి. కానీ బిడ్డ పుట్టాక ఆ బిడ్డ ముఖం చూసిన మరుక్షణం మన అప్పుడు దాకా నొప్పులు పడుతున్న బాధంతా మైమర్చిపోతాము అనగానే మీనా అలాగే ఇటువైపు శృతి షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక ఒక్కసారిగా రోహిణికి అర్థమవుతుంది. ఇంతలో ఏమైంది నేను చెప్తుంటే అలా చూస్తున్నారు అనగానే, నిజంగా రోహిణి నువ్వు చెప్తూ ఉంటే నువ్వు ఎప్పుడైనా పిల్లల్ని కన్నావా అని డౌట్ వస్తుంది అని అంటుంది శృతి. అవును రోహిణి, నీకు ఇంతకుముందు పిల్లలున్నారా అని అంటుంది మీనా. ఇక రోహిణికి ఏం చెప్పాలో అర్థం కాదు. చింటూ గుర్తుకొస్తాడు. అమ్మో ఇప్పుడు నేను నోరు జారాను, ఇప్పుడు ఎలా అని చెప్పి, ఏంటి మీనా అలా అంటావు, నా ఫ్రెండ్స్లో చాలామందికి పిల్లలు పుట్టారు, వాళ్ళు పార్లర్లో చెప్తూ ఉంటారులే, అలా నేను తెలుసుకున్నాను అనగానే, అలా తెలుసుకునేటట్టు లేదు రోహిణి, నువ్వు నిజంగా పెయిన్స్ వచ్చినప్పుడు బిడ్డ పుట్టినప్పుడు ఎంత ఆనందంగా ఉన్నావో అదంతా నీ కళ్ళల్లో కనిపించింది అని చెప్పి అంటూ ఉంటుంది మీనా. ఎస్ ఎస్ మీనా, నాకు కూడా అలాగే అనిపించింది. కానీ రోహిణి నువ్వు చెప్పినట్టు నిజంగానే మన కడుపులో బిడ్డ పుట్టగానే అన్నీ మర్చిపోతాము. సరే సరే నేను డబ్బింగ్ స్టూడియోకి వెళ్ళిపోతాను అని చెప్పి వెళ్తూ ఉంటుంది. మీనా మాత్రం రోహిణి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఎందుకు రోహిణి అబద్ధం చెప్పిందేమో అనిపిస్తుంది. ఇది ఇలా ఉండగా ఇక బాలు రాజేష్ దగ్గరికి వస్తారు. రెండు లక్షలతో చక్కగా సెకండ్ హ్యాండిల్ కారు కొనాలి రాజేష్ అనగానే, అయ్యో మనకి తెలిసిన షాపులు బోల్డనున్నాయి రా, నిజంగా మీనా చెల్లెమ్మ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే నువ్వు ఒక ట్యాక్సీని నడుపుతూ ఇంకో ట్యాక్సీని అద్దెకిచ్చావనుకో, ఖచ్చితంగా ఆ అద్దె డబ్బులు పక్కన పెడితే నిజంగా కోటీశ్వర్లు అవ్వచ్చు అనగానే, అంత లేదు కానీ మా సుసీ డార్లింగ్ అలాగే మా నాన్నకి మేమంటే చాలా ప్రేమ, మీనాకి నగలిచ్చారు. ఆ నగల సంగతి తెలిసిందో లేదో పక్కన పెట్టినా ఇప్పుడు ఈ డబ్బులతో మీనా నగలే కాదు ఇల్లే కాదు మీనాని కోటీశ్వరాలు చేస్తాను అనగానే, తప్పకుండా అవుతారు బాలు, ఎందుకంటే ఇప్పుడు ఈ ట్యాక్సీ రెంట్కిచ్చావు, అలాగే చిట్టి వేసి పైన ఇల్లు కడతావు, చిట్టి తీరిపోయాక ఇంకొక కారు కొంటావు, అలా పది కార్లు మెయింట్ చేస్తే నువ్వు కారు నడవలసిన అవసరమే లేదు అనగానే, నిజం చెప్పాలంటే ఇదంతా కల నిజమా అని అంటారు. అదేం కాదులే ముందు పద అని చెప్పి ఇద్దరు కార్ షో షోరూమ్కి వెళ్ళి సెకండ్లో ఒక కారు కొంటారు బాలు. అలా బా బాలు కారు కొనుక్కొని ఇక ఎప్పుడులాగే గుడి దగ్గర కార్ని పార్క్ చేసి వస్తూ ఉంటే చింటూ అలాగే వాళ్ళ అమ్మమ్మ కనిపిస్తారు. ఏ చింటూ ఇదేంట్రా మా గుడికొచ్చావు అనగానే, అయ్యో నువ్వా బాలు, నేను ఈరోజు పుట్టాను తెలుసా అనగానే, ఓ నీ పుట్టినరోజా అని అంటూ ఉంటారు. అవును బాబు, చింటూ పుట్టినరోజు అనగానే, ఇంతకీ మీ అమ్మాయి ఫోన్ చేస్తుందా? చింటూని మీ దగ్గర వదిలింది, అలాగే కళ్ళ ఆపరేషన్ కూడా అయింది, ఈరోజు పుట్టినరోజు కదా అనగానే, ఆ ఫోన్ చేసింది బాబు అన్నట్టు ఇక్కడ షాపింగ్ ఉంది కదా, చింటూకి ఈరోజు బట్టలు కొని అలాగే కేక్ కట్ చేయమని కూడా చెప్పింది అనగానే, పోనీలే మీరు ఎలాగో వచ్చారు, కేపీ పాలెం ఇప్పుడు వెళ్ళడానికి బస్సులు కూడా లేవు, ఈరోజు చింటూ పుట్టినరోజు మా ఇంట్లోనే జరగని అని అంటారు బాలు. బాబు వద్దొద్దు అనగానే, ఏంటమ్మా వద్దు, మా అమ్మ ఏదో అంటుందనా, ఈ మధ్య మా అమ్మకి నోరనేది లేకుండా చేసేసాంలే అనగానే, బాబు అది కాదు మేము ఆటోకి వెళ్ళిపోతాంలే అనగానే, చూడండమ్మా చింటూకి మీ ఇంట్లో ఎవరున్నారు, వాళ్ళ అమ్మ కూడా ఎక్కడో ఉంది, అలాగే మీరు సంతోషంగా ఉంటే వాళ్ళ అమ్మకి ఇష్టమే కదా, మీరు ఎలాగూ కేకు బట్టల్ని కొంటాను అన్నారు, రండి నా కారులో చక్కగా చింటూకి బట్టలు కొని కేక్ తీసుకొచ్చి అలాగే డెకరేషన్ చేసి పుట్టినరోజు చేస్తాము, ఈరోజు పుట్టినరోజు కాబట్టి రేపు పొద్దునే కేపీపాలెం బస్కి వెళ్ళిపోదురు అని చెప్పి పాపం కారు ఎక్కించుకొని ఇంటికి తీసుకొస్తారు బాలు. ఇది ఇండ ఇలా ఉండగా ఇక రోహిణి పార్లర్కి వస్తుంది. ఇక ఓనర్కి చెప్తుంది, ఈరోజు నాకు హాఫ్ డే లీవ్ ఇస్తారా అనగానే, ఎందుకు రోహిణి ఏమైంది అని చెప్తారు. ఇంతలో విద్య, అయ్యో తెలిసిన వారిది బర్త్డే అంట, ఈరోజు తన వర్క్ నేను చేస్తాను అనగానే, సరే వెళ్ళు అనగానే రోహిణి చాలా సంతోషంగా, అమ్మయ్య ఇప్పుడు లెవెన్ అయింది కాబట్టి ఖచ్చితంగా కేకు అలాగే ఇటువైపు బట్టలు ఇవన్నీ అమ్మకు కొనమన్నాను, అమ్మ ఇంటికి వెళ్ళిపోయి ఉంటుంది, నేను కేపీ పాలెం వెళ్ళి ఖచ్చితంగా చింటూ బర్త్డేకి ఇక సాయంత్రం దాకా చింటూతో ఉంటాను, అప్పుడు చింటూకి కూడా హ్యాపీగా ఉంటుంది. నిజంగా నా కడుపున పుట్టినందుకు వాడు దురదృష్టవంతుడు, నా జీవితం నేను చూసుకుంటున్నాను, కానీ ఆ జీవితం కూడా సరైందా అనిపించకపోయినా మనోజ్ విషయంలో నేను ఎందుకో ఇలా ప్రవర్తిస్తున్నాను, చింటూ వస్తున్నాను అని చెప్పి ఇక మనసులో అనుకుంటూ కేపీ పాలెం బస్సు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మీనా చేపల మార్కెట్ నుండి చేపలు, రొయ్యలు, మటన్ కొట్టించుకొని వస్తూ ఉంటుంది. ఇక రోహిణిని చూస్తుంది. రోహిణి రోహిణి అని పిలవగానే ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది రోహిణి. ఆ మీనా ఏంటి అనగానే, ఏంటి బస్ దగ్గర బస్ కోసం వెయిట్ చేస్తున్నావా, ఇక్కడ బస్సు ఎక్కితే నువ్వు కేపీపాలెం వెళ్తావు అనగానే, అవునా, నాకు తెలీదు మీనా అనగానే, అదేంటి రోహిణి, ఇటువైపు నాన్ వెజ్ మార్కెట్ ఉంటుందని నీకు తెలుసు కదా, అలాగే కొంచెం క్యాబ్ బుక్ చేస్తావా అనగానే, ఇంతకీ నీ స్కూటీ లేదా రో మీనా అని చెప్పి అంటుంది. స్కూటీ ఉంది, దానిలో పెట్రోల్ లేదు. అలాగే అత్తయ్యకి ఇష్టమైన చేపల పులుసు, ఇక రొయ్యల వేపుడు, మటన్ ఇగురు చెయ్యాలని నిర్ణయానికి వచ్చాను అనగానే, అయ్యో దానికోసం వచ్చావా, ఇంతకీ నీ పార్లర్లో వర్క్ అయిపోయిందా? ఒకవేళ అయిపోతే నాకు హెల్ప్ చెయ్యి, ఎందుకంటే అత్తయ్య మామయ్య కలిసిపోవాలని మనం అనుకుంటున్నాం కదా అని అంటుంది మీనా. అవుననుకో కానీ అనగానే, అయ్యో రోహిణి క్యాబ్ బుక్ చెయ్యి, ఎందుకంటే నీకు వంట రాదు, కానీ ఉల్లిపాయలు కొత్తిమీర ఇలాంటివన్నీ తరిగిపెట్టు, ఎప్పుడు నీ హెల్ప్ అడగలేదు కదా అనగానే, ఇప్పుడు ఎలా చింటూ బర్త్డే అని చెప్పి లీవ్ అడిగినా ఇప్పుడు మీనా నన్ను ఇక్కడ ఉంచేసేటట్టు చేసింది. ఇప్పుడు మీనా దగ్గర నేను బయటపడకుండా వెళ్ళడమే మంచిది. అమ్మకి ఫోన్ చేసి రానని చెప్తాను, అమ్మ చింటూ ఎంత బాధపడతారో అని చెప్పి ఇక రోహిణి క్యాబ్ బుక్ చేసి ఇంటికి మీనాను తీసుకొస్తుంది. కరెక్ట్గా ఇంట్లో బాలుతో పాటు రోహిణి వాళ్ళమ్మ చింటూ కనపడతారు. ఒక్కసారిగా పరుగు పరుగున అమ్మా అని పరుగు పెడుతూ వస్తూ ఉంటారు. ఇక వాళ్ళ అమ్మకి ఒక్కసారిగా టెన్షన్ అనిపిస్తుంది. ఇటు మీనా అటువైపు బాలు ఇద్దరు షాక్ అవుతారు. ఏ చింటూ నువ్వేంటి అనగానే, అత్త అత్త నేను ఇక్కడ ఉన్నాను అని చెప్పి అంటారు. అదేంటి అమ్మ ఒకసారి అత్త ఒకసారి, ఏంటి చింటూ నన్ను మర్చిపోయావా అని అంటుంది మీనా. మర్చిపోలేదాంటీ, బాలు అంకుల్ నా పుట్టినరోజుని ఇక్కడ చేస్తాను అన్నారు, అలాగే మీరందరూ నాకు కనిపిస్తారు కదా, అందుకే సంతోషంగా ఉంది అనగానే, అవును మీనా, ఇంటికి వచ్చేసరికి తాళం వేసింది, ఆ అమ్మాయి ఎక్కడికి వెళ్ళిందో నాన్న ఎక్కడికి వెళ్ళాడో తెలియటం లేదు అనగానే, తెలిసి తెలిసినా తెలియకపోయినా మామయ్య గుడికి వెళ్ళుంటారు, అత్తయ్య కామాక్షి పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళుంటారులే, వాళ్ళు వచ్చేలోపు నిజం చెప్పాలంటే వీళ్ళిద్దరిని తీసుకురావడం మంచిదైంది. రోహిణి ఈరోజు చింటి పుట్టినరోజు అంట కదా, అలాగే ఇల్లంతా డెకరేషన్ చేస్తావా అని అంటుంది. ఆ చేస్తాను మీనా అని చెప్పి ఇక చింటూని చూసి, పోనీలే ఈ ఒక్కరోజైనా వీడు నాతో పాటు ఉంటాడు, అమ్మకి లోపల చెప్పాను కదా అని అనుకుంటుంది. ఇల్లంతా డెకరేషన్ చేస్తుంది రోహిణి. ఇక మీనా నాన్ వెజ్ వంటలు పూర్తి చేస్తుంది. ఇటువైపు వాళ్ళ మామయ్య వస్తారు. చింటూ అని అంటారు. మామయ్య ఈరోజు చింటూ పుట్టినరోజు అనగానే, అవునాన్న, పాపం వాళ్ళకి ఎవరు ఉన్నారో లేరో నాకు తెలీదు, మన ఇంట్లో పుట్టినరోజు జరిగితే అమ్మ నువ్వు కలిసిపోతారు అనగానే, అంత లేదు, నిజం చెప్పాలంటే చిన్నపిల్లలు ఉన్న చోట దేవుడు ఉంటారు అంటారు, నిజంగా నాకు సంతోషం అనిపించింది అనగానే, మామయ్య అత్తయ్యకి ఇష్టమైన వంటలు కూడా చేశాను అని అంటుంది. చూడమ్మా మీనా, నీకు మీ అత్తయ్య మీద ఎంత ప్రేమ ఉన్నా మీ అత్తయ్య మాత్రం నిన్ను పూచికి పుల్లకుండా హీనంగా చూస్తుంది అనగానే, మామయ్య బయట వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి వినిపిస్తుంది అని అంటుంది మీనా. సర్లేమ్మా, నీకు ఇంటి గుట్టు బయటికి పెట్టకూడదని, కానీ అది మాత్రం ఎవరిని నమ్మదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక సత్యం ఈవినింగ్ అవుతుంది. ఇటువైపు శృతి అలాగే రవి కూడా వచ్చేస్తారు. ఇక కామాక్షిని తీసుకొని ప్రభావతి ఇంటికి వస్తుంది. వదిన, నా వల్లే గొడవని నాపై నింద వేశావు, ఇప్పుడు మళ్ళీ నన్ను తీసుకొస్తున్నావేంటి? అన్నయ్యకి నీ మీద కోపం ఉంది, ఆ కోపం పోయేదాకా నువ్వు సైలెంట్గా ఉండొచ్చు కదా. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చాక నా నోరు బాలులాగా ఆగదు, ఏదో ఒకటి నీ గురించి చెప్తాను అనగానే, అదేం లేదులే రా అని చెప్పి లోపలికి వస్తూ ఉంటే డెకరేషన్ కనిపిస్తుంది. ఏంటి ఏంటి ప్రభావతి, నీకు తెలియకుండా నీ పుట్టినరోజుని అరేంజ్ చేశారా ఏంటి? నీ పుట్టినరోజు ఎప్పుడు అనగానే, నా శార్థం, నా పుట్టినరోజు ఏంటి, అయినా ఇల్లంతా డెకరేషన్ చేశారు, ఏమైందబ్బా అని లోపలికి వస్తుంది. చింటూ వాళ్ళ అమ్మమ్మ కనిపిస్తారు. మీరేంటి ఇక్కడ అనగానే, ఇక సత్యం, ఏ నీ పర్మిషన్ అడగాల, చిన్నవాడి పుట్టినరోజు, అదిగో మన బాలు ఉన్నాడు కదా, ఇలా ఎవరికైనా సహాయం చేస్తాడు, ఎప్పుడైనా నీ మొహానికి ఎవరికైనా సహాయం చేశావా అనగానే, నాతో మాట్లాడితే నన్ను తిడుతున్నారు, బయట వాళ్ళ ముందు కూడా తిట్టడం అవసరమా అనగానే, నీకు చేసే నువ్వు చేసే పనులు ఎలా ఉంటాయో నీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. ఈరోజు ఆ బాబు పుట్టినరోజు, రేపు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతారు, నీలా పని పాట లేకుండా ఎక్కడ కూర్చోరు అనగానే, సర్లే ఇప్పుడు నేనేమన్నాను, పుట్టినరోజే కదా చెయ్యండి, నాన్ వెజ్ వాసన వస్తుంది ఏంటి అని చెప్పి వంటగదిలోకి వెళ్తుంది. ఇక రొయ్యలు చేపలు మటను చూసి, అబ్బా నేను లేని సమయంలో ఇవన్నీ వండించుకుంటున్నారా, చెప్తాను అని చెప్పి, అత్తయ్య ఎవరికి వండానో తెలుసా అనగానే, అదిగో నీ మొగుడు బాలుకి మీ మామయ్యకి అనగానే, అత్తయ్య వాళ్ళకి ఇవంటే ఇష్టమే, కానీ మీకు చాలా ఇష్టం కదా అందుకే చేశాను, ఎలాగూ చింటూ బర్త్డే కదా వాళ్ళు భోంచేస్తారు, వాళ్ళ కోసమేమి తేలేదత్తయ్య మీకోసమే తెచ్చాను అనగానే, నాకేమీ చెప్పక్కర్లేదు, నన్ను కాకా పట్టక్కర్లేదు అనగానే, అలా అంటారేంటత్తయ్య, మీరు మామయ్య ఈ పుట్టినరోజు అయిపోయేలోపు మాట్లాడుకోవాలి అని అంటుంది. ఏడ్చావులే అని అంటుంది. చూడండి అత్తయ్య, మీరు నన్ను తిట్టుకున్నా తిట్టినా కొట్టినా మీరు మామయ్య మాట్లాడుకుంటేనే ఈ ఇంటికి అందం. మీరు ఇలా ఎడముఖం పెడముఖం పెట్టుకుంటే నేనైతే చూడలేను. మరి మీ ఇద్దరిని నేను కలపాలనుకుంటున్నాను. అలాంటప్పుడు ఇప్పుడు నాన్ వెజ్ తీసుకొచ్చాను కాబట్టి, పుట్టినరోజు చింటూది కాబట్టి మీరు సంతోషంగా చింటూకి కేక్ తినిపించి ప్రశాంతంగా ఆ బాబు ముఖం చూడండి, మీ కోపం అంతా పోతుంది. అప్పుడు మామయ్య మీ అందమైన నవ్వు ముఖం చూసి కోపం పోగొట్టుకుంటారు అనగానే, ఏంటే మీనా పెద్ద పెద్ద విషయాలు చెప్తున్నావు అనగానే, చూడండి అత్తయ్య, భార్య ఎప్పుడు కోపంగా ఉంటే భర్తకి చీకా కనిపిస్తుంది కదా, అందుకే మీరు నవ్వుతూ పలకరిస్తే మామయ్య కోపం పోతుంది అనగానే, సర్లే ఈ చీర బాగుందా అనగానే, అత్తయ్య మీకు ఎన్ని చీరలున్నాయి వెళ్ళి కట్టుకోండి అనగానే, రోహిణి ఆ రోజు నాకు ఐదు వేలు పెట్టి మంచి కంచిపట్టు చీర కొనింది కదా, అది కట్టుకుంటాను అనగానే, వెళ్ళండి అత్తయ్య అని అంటుంది మీనా. ఇంతలో శృతి వచ్చి, ఏంటి మీనా అత్తయ్యకి బాగానే మాటలు చెప్పావుగా అనగానే, ఏం చేయను శృతి, అత్తయ్య మనసు ఒక్కొక్కసారి చిన్నపిల్లలా ఉంటుంది, ఒక్కోసారి తన నోరు వల్ల చాలా బాధ అనిపిస్తుంది. కానీ మన ఇంటి సమస్యని మనమే కదా సాల్వ్ చేసుకోవాలి అనగానే, మీనా చెప్పాలంటే నువ్వు అసలు సిసలైన హీరోయిన్వి, మేమందరం క్యారెక్టర్ ఆర్టిస్టులం అనగానే, నువ్వు డబ్బింగ్ చెప్పి చెప్పి అదే భాష వచ్చేసింది. సరే సరే డెకరేషన్ పూర్తయింది కదా, నువ్వు కూడా డ్రెస్ చేంజ్ చేసుకో, ఎందుకంటే వాళ్ళకి ఎవరూ లేరు. మన ఇంట్లో చింటూ పుట్టినరోజు జరిగితే నిజంగా సొంత తన ఇంట్లోనే ఉన్నట్టు అనిపిస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక మనోజ్, రోహిణి అందరూ చింటి పుట్టినరోజుని చాలా సంతోషంగా జరిపిస్తూ ఉంటారు. ఇక సత్యం ఆ బాబుని చూస్తూ, నాకు నీ అంత మనవడుంటే ఇదిగో ఇలాంటి ప్రభావతి గోల తప్పేదిరా అనగానే, మరి నాకు కూడా తప్పేది అని చెప్పి అంటూ ఉంటుంది ప్రభావతి. ఇద్దరు కలిసి చింటూతో కేక్ కట్ చేస్తారు. ఇక రోహిణి వాళ్ళ అమ్మగారికి చాలా హ్యాపీ అనిపిస్తుంది. రోహిణి అనుకుంటుంది, ఈ ఇంటి మనవడివి కాకపోయినా ఈ ఇంటికి నువ్వు రావాలి అంటే ఎంత సమయం పడుతుందో. మనోజ్ నా గురించి తెలుసుకొని నన్ను యాక్సెప్ట్ చేస్తాడో లేదో, మనోజ్ గురించి పక్కన పెట్టినా అత్తయ్యకి నా విషయం తెలిస్తే నన్ను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.